చూడండి రైతు మిత్రులారా, మనము ఒక అర ఎకరం పసుపు విత్తడం జరిగింది రైతు మిత్రులారా. ఈ అర ఎకరంలో పసుపు విత్తిన తర్వాత ఇప్పుడు పసుపు అనేది తవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ముందుగా మనము ఆకును కోయాల్సి ఉంటుంది. ఆకును కోసిన తర్వాత ఈ ఆకు కాస్త ఎండ వరకు చూసుకొని మనం ఈ విధంగా కుప్పలు వేయాల్సి ఉంటుంది. ఈ ఆకు కుప్పలను మనము వేయడానికి రావడం జరిగింది మిత్రులారా. ఈ ఆకు కుప్పలు అనేటివి మనము పొద్దున లేదా ఉదయం పూట మాత్రమే వేయాలి. ఉదయం పూట వేసినట్లయితే ఆకు కరెక్ట్గా రావడం జరుగుతుంది మన చేతికి. అదేవిధంగా కుప్ప కూడా నీట్గా రావడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఈరోజు మనము పసుపాకులు కుప్ప వేయడానికి మనం ఈ పసుపు క్షేత్రానికి రావడం జరిగింది. అదేవిధంగా కుప్ప వేసిన తర్వాత మనం ఇక్కడ మోటార్ స్టార్ట్ చేసి మనము ఈ డ్రిప్ పైపు గుండా మనము పసుపుకు నీరును అందిస్తున్నాము రైతు మిత్రులారా. ఈ విధంగా మనము పసుపు ఆకు కోసి కుప్పలు వేసుకొని మనం పసుపును నీటిని అందించి దుబ్బుకోవాలి. Please like, share and subscribe.